నమస్కారం. టమాటో పంటలో సాధారణంగా తెల్లదోమ, పచ్చదోమ, పెనుబంక, నల్లిపురుగు, తామర పురుగు మరియు చిన్న పురుగులు అధికంగా కనిపిస్తాయి. ఇవి మొక్కల రసాన్ని పీల్చడం ద్వారా మొక్కలను బలహీనపరుస్తాయి. అలాగే ఈ పురుగుల ద్వారా వివిధ రకాల వైరస్ వ్యాధులు విస్తరిస్తాయి. ఫలితంగా ఆకులు పసుపు రంగులోకి మారి మొక్కల పెరుగుదల తగ్గి దిగుబడి దారుణంగా పడిపోతుంది. ఈ సమస్యను అధిగమించడానికి Gen Clean Out సమర్థవంతమైన పరిష్కారం. Gen Clean Out వాడడం వల్ల తెల్లదోమ, పచ్చదోమ, పెనుబంక, నల్లిపురుగు, తామర పురుగు మరియు చిన్న పురుగులు నియంత్రణలోకి వస్తాయి. పురుగుల ద్వారా వ్యాప్తి చెందే వైరస్ వ్యాధులు తగ్గుతాయి. కొత్త చిగురు బాగా వస్తుంది. పంట ఆరోగ్యంగా పెరిగి అధిక దిగుబడి లభిస్తుంది. మోతాదు two hundred and fifty millilitres plus two hundred and fifty millilitres నీటిలో కలిపి పిచికారీ చేయండి. మరిన్ని వివరాలకు మమ్మల్ని సంప్రదించండి.